అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక X808. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, వేలకు వేలు, లక్షలకి లక్షలు ఇంతమంది ప్రాణాలు పోవటానికి కారకుడైన ఆ షేక్ మొహం ఒకసారి చూడాలని ఉంది టిక్కా. టిక్కా ఖాన్ పకపకా నవ్వాడు. ఆ కర్కోటకుడి మొహం చూడాలని ఉందా నీకు? మీ ఆడవాళ్ళకి విచిత్రమైన కోరికలుంటాయి. పదా నాతో అన్నాడు. ఈయనే central jail superintendent major Niaz అని కాత్యాకి పరిచయం చేసి, మేజర్ వెంటనే షేక్ని కలుసుకోవాలి రండి అన్నాడు టిక్కాఖాన్. ఎస్ జనరల్ అన్నాడు సూపరింటెండెంట్. ముందు వార్డరు, తర్వాత సూపరింటెండెంట్, వెనక టిక్కాఖాన్ కాత్యా నడుస్తున్నారు. 4 అడుగులు వేశాక ఆగి వెనక్కి తిరిగి ఈమె అడిగాడు నియాజ్. బాధ్యత నాది, నడవండి కసిరాడు టిక్కాఖాన్. కాత్యా 1000 కళ్లతో చూస్తోంది. మేజర్ నియాజ్ దూరం నుంచి చెయ్యి పైకెత్తి ఒక చూపుడు వేలు తప్ప మిగతా వేళ్లన్నీ ముడిచి సిగ్నల్ ఇవ్వటం, ఆ సిగ్నల్ చూసి సెంట్రీలు తుపాకీలు కిందకి దింపటం, నియాజ్ తనే ముందు తలుపు దగ్గరికి వెళ్ళినా వెనక వస్తున్న జైల్ వార్డర్ని ముందు తాళం తీయమనటం అంతా గమనించింది. కళ్ళు మూసుకుని పడక కుర్చీలో కూర్చున్నాడు షేక్ మజ్బూర్ రెహమాన్. టిక్కాఖాన్, కాత్యా తలుపు దగ్గరే నిలబడ్డారు. చూసావా, ఆయనే షేక్ మజ్బూర్ రెహమాన్ అన్నాడు తగ్గుస్థాయిలో. షేక్ కళ్ళు తెరిచాడు. తలుపు వైపు చూశాడు నిశ్చలంగా. టిక్కాఖాన్ కాత్యా వైపు తిరిగి, చూసావుగా, నువ్వు ఇక నియాజ్తో వెళ్ళి ఆయన ఆఫీసులో కూర్చో, నేను మజ్బూర్ రెహమాన్తో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడి వస్తాను అని షేక్ ఉన్న గదిలోనికి వెళ్ళి తలుపు మూసుకున్నాడు టిక్కాఖాన్. కాత్యా నియాజ్తో కలిసి అతని ఆఫీస్ గదిలోనికి వెళ్ళిపోయింది. టీ తప్పించనా అడిగాడు మేజర్. No thank you. కనురెప్ప వాల్చకుండా చూస్తోంది అతన్ని. అతను కొంచెం ఇబ్బంది పడి ఏదో మాట్లాడాలనుకుని, అందరూ యుద్ధరంగానికి వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ ఇలా ఆఫీస్ గదిలో కూర్చోవటం ఇబ్బందిగా ఉంది. సమయం చూసి జనరల్తో ఒక మాట చెప్పండి నా గురించి అన్నాడు. You are a fool. చంపడం చావటం ఏం సరదా నీకు? అందులోనూ నీలాంటి అందమైన మగవాడివి. యుద్ధం కన్నా సరదా అయిన ఆట నేను నేర్పిస్తాను.
అంటూ కాత్యా కుర్చీలోంచి లేచి అతని దగ్గరికి వెళ్ళి అతని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా ముద్దు పెట్టుకుంది. సూపరింటెండెంట్ గజగజ వణికిపోయాడు. దయచేసి అక్కడ కూర్చోండి, ఏమిటి పని అన్నాడు కంగారుగా. కాత్యా పక్కపక్కా నవ్వింది. అతని దగ్గర నుంచి కదలలేదు. ఎందుకలా భయపడుతున్నావు? జనరల్ టిక్కాఖానికి తెలుస్తుందనేగా. యుద్ధానికి వెళ్ళాలనుకునే ధీరుడికి ఇంత భయం ఉండకూడదు అంటూ అతన్ని మళ్ళీ ముద్దు పెట్టుకుని దూరంగా జరిగి నవ్వుతూ, ఇప్పుడైతే రాజకీయాల కారణంగా యుద్ధాలు వస్తున్నాయి, కానీ పూర్వం గొప్ప గొప్ప యుద్ధాలు ఆడవాళ్ల కోసం చేశారు తెలుసా? Helen of Troy, Cleopatra. Niaz, భయపడకు. టిక్కా రేపు యుద్ధరంగానికి వెళుతున్నాడు. రోజంతా ఖాళీగానే ఉంటాను నేను. హోటల్ యూనివర్స్కి ఫోన్ చెయ్యి పొద్దున్నే. జ్ఞాపకం ఉంచుకో. నా పేరు టీనా. ఎక్కడైనా కలుసుకుందాం. And let us play the game of love. అతని కళ్ళలోనికి చూసింది. చక్కిలిగింతలు పెట్టే చూపు అది. అంతవరకు అతి కష్టం మీద నిగ్రహం చూపిస్తున్న నియాజ్ ఇక ఉండబట్టలేక ఆమె నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. బీ కేర్ఫుల్, గౌను నలిగిపోతుంది అని అతని చేతులు వదిలించుకుంటోంది. అంతలోనే బయట అడుగులు చప్పుడు వినిపించింది. ఇద్దరూ దూరంగా జరిగారు. నేను చస్తాను మొర్రో అంటే ఎవరాపగలరు, వాడి కర్మ అంటూ టిక్కా ఖాన్ లోపలికి వచ్చాడు. ఎవరు చస్తానంటున్నారు? అడిగింది కాత్యా. ఆ మజ్బూర్ రెహమాన్. తూర్పు పాకిస్తాన్లో హిందుస్థాన్ సైన్యాలు ప్రవేశించటం దురాక్రమణ అని, తూర్పు బెంగాల్కి పశ్చిమ పాకిస్తాన్కి వచ్చిన మనస్పర్ధలు కుటుంబ కలహం లాంటివని, ఈ కలహాలలో ఇతరులు జోక్యం కల్పించుకోకూడదని వెంటనే ఒక ప్రకటన ఇవ్వమని చాలా నచ్చజెప్పి చూశాను. వింటే కదా మూర్ఖుడు. సర్వస్వతంత్ర బంగ్లాదేశ్ కావాలంట అంటున్నాడు టిక్కా ఖాన్. అయితే ఇప్పుడు ఏం చేస్తారు? అడిగింది కాత్యా. మునిగిపోయిందేమీ లేదు. ప్రెసిడెంట్ అడగమంటే అడిగాను. 2-3 రోజుల్లో ఉరి తీయించేస్తాను. ఈ షేక్ మజ్బూర్ రెహమాన్ పీడ విరగడవుతోంది. టిక్కాఖాన్తో కాత్యా బయలుదేరింది. తలుపు వరకు వెళ్ళాక వెనక్కి తిరిగి సూపరింటెండెంట్ని చూసి మునిపళ్లతో క్రింద పెదవిను కొద్దిగా కొరికి కన్నుగీటింది కాత్యా. హోటల్లో తన గదిలో కిటికీ దగ్గర నిలుచుని ఉంది కాత్యా. టిక్కాఖాన్ తనని హోటల్లో వదిలి వెళ్ళిపోయి చాలాసేపు అయింది. ఇంకొక గంటో గంటన్నరలోనో సూర్యుడు ఉదయిస్తాడు. ఈ కాసేపట్లో ఏం నిద్రపోతుంది తను? చీకట్లోనికి చూస్తోంది. దూరాన అక్కడక్కడా గుడ్డిగా వెలుగుతున్నాయి దీపాలు. అంతలో కుయ్యమని వినిపించింది సైరన్ మోత. ఆ మోత ఆగకముందే విమానాల హోరు. ఆ హోరుతో పాటు యాంటీ ఎయిర్క్రాఫ్ట్ గన్స్ దడదడలు. కాత్యా మొహం సంతోషంతో వెలిగింది. పాకిస్తాన్ విమానాలు భారతదేశం మీద దాడులు చేస్తే ఊరుకోవటానికి భారత వైమానికులు గాజులు తొడిగించుకుని కూర్చోలేదు. తను మర్చేపోయింది. గదిలో దీపం వెలుగుతోంది. లైట్ ఆఫ్, లైట్ ఆఫ్ కేక వినిపించింది కింద నుంచి. ఆర్పేసింది దీపం. ఆ అరుస్తున్నది సివిల్ డిఫెన్స్ వాళ్లే అయ్యుండాలి అనుకున్నది. లైట్ ఆఫ్ చేయండి, లైట్ ఆఫ్ మళ్ళీ కేకలేస్తున్నారు. అప్పుడు గుర్తుపట్టింది ఆ కంఠస్వరం. అది డిటెక్టివ్ యుగంధర్ది. సాయంకాలం పటాల్ వేషంలో ఉన్న యుగంధర్ ఈ కాసేపట్లో సివిల్ డిఫెన్స్లో ఎలా చేరాడు? చేరినవాడు ఈ హోటల్ గదిలోనికి ఎలా వచ్చాడు? అందుకే యుగంధర్ని గొప్పవాడంటారు అందరూ. ఎలా తను యుగంధర్ని కలుసుకోవాలి? ఒకే ఒక్క నిమిషం, ఆ విషయం చెప్పాలి అతనికి. ఇక్కడి నుంచి బయటికి వీధిలోనికి వెళ్ళటానికి వీలులేదు. ఆ పోలీ కింద హాల్లోనే కూర్చుని ఉంటుంది. ఏం చేయాలి? టప్పమని ఏదో గదిలో పడింది. ఏమిటది? దీపం వేయటానికేమో వీల్లేదు. మోకాల మీద వంగి నేల మీద తడమటం ప్రారంభించింది. కాత్యా, నువ్వు ఒంటరిగా ఉన్నావా? స్పష్టంగా దగ్గర నుంచి వినబడ్డాయి ఆ మాటలు. అది యుగంధర్ కంఠస్వరమే. ఎలా వచ్చాడు పైకి? ఆశ్చర్యం. ఏ నీటి గొట్టమో పట్టుకుని పైకి ఎక్కేశారేమో. త్వర త్వరగా కిటికీ దగ్గరికి వెళ్ళి తొంగి చూసింది. ఎవరూ లేరు. చెప్పు, ఒంటరిగానే ఉన్నావా? ఈసారి గదిలో నుంచి, వెనక నుంచి వినిపించాయి ఆ మాటలు. ఇక నిగ్రహం కోల్పోయింది. దీపం వెలిగించింది. లైట్ ఆఫ్ దగ్గరలోంచి గదిలోంచి వినిపించింది. మతి పోగొట్టుకుంటున్నావు. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు. యుగంధర్ ప్రశ్న. అవును, ఒంటరిగానే ఉన్నాను. మీరెక్కడున్నారు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? అడిగింది. నేను కిటికీ కింద రోడ్డు మీద నిలుచుని ఉన్నాను. నీ కిటికీలోంచి లోపలికి విసిరేశాను మినియేచర్ టెలిఫోన్ని. వెతికి తీసుకుని లైట్ ఆఫ్ చెయ్యి, క్విక్. కాత్యా అప్పుడు చూసింది నేల మీద పేనిన రెండు తీగలు, ఆ తీగల చివరన అగ్గిపెట్టె కన్నా చిన్నగా ఉన్న రెండు చిన్న ప్లాస్టిక్ ముక్కలు. ఒకటి మౌత్ పీస్, ఇంకొకటి ఇయర్ పీస్. అది చేతిలోకి తీసుకుని లైట్ ఆఫ్ చేసింది కాత్యా. ఆ తర్వాత నింపాదిగా చెప్పింది యుగంధర్కి తను సెంట్రల్ జైలుకి వెళ్ళటం, జైలు సూపరింటెండెంట్ని తన వల్లో వేసుకోవటానికి ప్రయత్నించటం తదితర వివరాలన్నింటినీ. ఆ సూపరింటెండెంట్ నీ అందానికి దాసోహుడవుతాడని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. అతను నీకు ఫోన్ చేస్తాడు. జిన్నా పార్క్ గేటు దగ్గర కలుసుకోమని చెప్పు. ఎన్ని గంటలకైనా సరే నేనుంటాను అక్కడ అన్నాడు యుగంధర్. దీన్నేం చేయను? అడిగింది కాత్య చేతిలో ఉన్న మినియేచర్ టెలిఫోన్ విషయం. అలాగే కిందకి జారవిడిచేయి. విష్ you good luck అన్నాడు యుగంధర్.
ఫుల్ సూట్ వేసుకున్నాడు. అందంగా తల దువ్వుకున్నాడు. అటూ ఇటూ చూస్తున్నాడు ఆశతో. అరగంట నుంచి అక్కడే నిలబడి ఉన్నాడు మేజర్ నియాజ్. సార్! పక్కకి తిరిగి చూశాడు. జారిపోతున్న ఫ్యాంటు, మాసిపోయిన కోటు వేసుకున్న యువకుడు పక్కన నిలబడి ఉన్నాడు. పొద్దుపోవటం లేదా సార్? రండి సార్, ఖుషి చేయవచ్చు అన్నాడు ఆ వచ్చిన మనిషి. తను యూనిఫామ్లో ఉన్నట్లయితే డొక్కలో ఒక తన్ను తన్నేవాడు. కాకపోయినా ఈడ్చి చెంప మీద కొట్టేవాడు. కానీ గొడవ చేయటానికి ఇది సమయం కాదు అనుకున్నాడు మేజర్ నియాజ్. నువ్వు వెళ్ళు, నాకేం అవసరం లేదు అన్నాడు విసుగ్గా. ఆ వచ్చిన మనిషి కొంచెం దూరంగా వెళ్ళి నియాజ్ని ఓరకంట కనిపెడుతూనే ఉన్నాడు బీడీ తాగుతూ. 10 నిమిషాల తర్వాత పార్కు గేటు ముందు ట్యాక్సీ ఆగింది. అందులో నుంచి దిగింది కాత్య. నియాజ్ని దాటి ముందుకు వెళ్ళిపోతోంది. టీనా అన్నాడు నెమ్మదిగా. నువ్వా? ఈ డ్రెస్లో నిన్ను గుర్తుపట్టనే లేదు అన్నది కాత్య నవ్వుతూ. ఏం బాగాలేనా అన్నాడు నియాజ్. నీ అందం పదింతలు పెరిగింది యూనిఫామ్ లేకపోతే. నియాజ్ ముఖం వికసించింది. పదా పోదాం అన్నాడు. ఎక్కడికి అడిగింది. పార్క్లోనికి అన్నాడు. టైం వేస్ట్, 10 మందితో పాటు నీతో పార్కులో కూర్చోవటానికా నేను వచ్చింది అన్నది కాత్య విసుగ్గా. పోనీ ఏ హోటల్ కన్నా? ప్రమాదం, టిక్కాకి తెలిస్తే మనిద్దరినీ చంపేస్తాడు. పోనీ నా స్నేహితుడు ఒకడున్నాడు, వాడింటికి? అది కూడా డేంజరస్. ఆ స్నేహితుడు అతని స్నేహితులతో చెప్పి అలా అలా టిక్కా వరకు విషయం వెళ్ళిపోతుంది. రహస్యంగా ఎవరికీ తెలియకుండా గోప్యంగా జరగాలి అన్నది కాత్య. అటువంటి చోటు ఏదా అని ఆలోచిస్తున్నాను అంటున్నాడు నియాజ్. అతని కళ్ళు బీడీ కాల్చుకుంటున్న ఆ యువకుడి మీద పడ్డాయి. దగ్గరికి పిలిచి నెమ్మదిగా అడిగాడు చోటు కావాలని. అదా, సరుకు నీ దగ్గరే ఉందన్నమాట. చోటు కావాలా? అదంతసేపు? రండి, మన బండి అవతల పక్కన ఉన్నది, మీ ఇష్టం, ఎన్ని రోజులైనా ఉండొచ్చు అంటూ ఆ యువకుడు దారితీశాడు. కాత్యా, నియాజ్ అతని వెనకే వెళ్లారు. కాస్త దూరంలో ఒక కారు ఆగి ఉంది. కాత్యా, నియాజ్ వెనక సీట్లో కూర్చున్నారు. ఆ యువకుడు ముందు సీట్లో కూర్చుని డ్రైవర్ చెవిలో ఏదో చెప్పాడు. కారు స్టార్ట్ చేశాడు డ్రైవర్. 20 నిమిషాల పాటు సందులు గొంతులు తిప్పాడు. చివరికి ఒక పాత ఇంటి కాంపౌండ్లో కారును ఆపాడు. ఆ యువకుడు దిగి కాత్యాని, మేజర్ నియాజ్ని లోపలికి రమ్మన్నాడు. ఒక హాలు, 2 గదులు దాటాక ఒక చిన్న గదిలోనికి తీసుకువెళ్ళాడు. ఒక రోజుకి 200 ఇవ్వాలి సార్. నేను బయటే ఉంటాను, మీకేవైనా కావాలంటే నన్ను పిలవండి అంటూ చేయి చాపాడు ఆ యువకుడు. నియాజ్ డబ్బులు ఇచ్చేశాడు. ఆ యువకుడు బయటికి వెళ్ళిపోయాడు. కాత్య తలుపు మూసింది. నియాజ్ చాలా ఆత్రంగా ఉన్నాడు. కాత్యా మీద ముద్దుల వర్షం కురిపించాడు.
రెండు చేతుల్లో బంధించి రెచ్చిపోతున్నాడు. కాత్యా తలుపు వైపే చూస్తుంది క్షణక్షణానికి. ఇంక ఊరుకోడు. చాలా ఆకలిగా ఉన్నాడు నియాజ్. అంతలో తలుపు చప్పుడైంది. ఎవరు? అడిగాడు నియాజ్. తలుపు తీయి. అది గంభీరమైన కంఠస్వరం. కాత్యా గుర్తుపట్టింది. ఆ కంఠం యుగంధర్ది. నియాజ్ గజగజ వణికిపోతున్నాడు. కాత్యా వెళ్ళి తలుపు తెరిచింది. తలుపుకి అవతల నిలుచుని ఉన్నారు వాళ్ళు వచ్చిన కారు డ్రైవరు, కాత్యాని నియాజ్ని తీసుకువచ్చిన యువకుడు. మేజర్ నియాజ్, జనరల్ టిక్కాఖాన్ ప్రియురాలతో ప్రేమ కలాపాలు చేయటానికి నీకెన్ని గుండెలున్నాయి? ఈ టీనా గురించి జనరల్ టిక్కాఖానికి మొదటినుంచి అనుమానంగా ఉంది. అందుకే టీనాని ఒక కంట కనిపెట్టమని మమ్మల్ని నియమించాడు అన్నాడు కారు డ్రైవర్ వేషంలో ఉన్న యుగంధర్. మీరెవరు? అడిగాడు నియాజ్. మేము ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ మనుషులం జవాబు చెప్పాడు బీడీ తాగుతున్న యువకుడి వేషంలో ఉన్న రాజు. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి దీనికి సంబంధం ఏమిటి? ఇది వ్యక్తిగతమైన సమస్య అన్నాడు కోపంగా నియాజ్. ఆ విషయం మీరు జనరల్నే అడగండి. మిస్టర్ నియాజ్, ఈ కెమెరా చూసావా? ఇది పోలరాయిడ్ కెమెరా. ఫోటో తీయగానే ఇందులోంచి ఫోటో బయటికి వస్తుంది. చూడు ఎన్ని ఫోటోలు తీసామో. ఫోటోలని నియాజ్కి చూపిస్తూ, తగిన సాక్ష్యం చూపిస్తే గానీ జనరల్ టిక్కాఖాన్ నమ్మరని మీ ఇద్దరి ఫోటోలు కూడా తీసాం. ఈ ఫోటోలు చూడగానే జనరల్ మీ ఇద్దరినీ వాక్యం పూర్తి చేయకుండానే వదిలేశాడు యుగంధర్. కాత్యా వెక్కి వెక్కి ఏడుస్తోంది. మిమ్మల్ని చంపి అంతటితో వదిలిపెట్టడు టిక్కాఖాన్. నీ భార్యని, పిల్లల్ని. పాపం ఆ టిక్కాఖాన్ ఎలాంటివాడో నీకు తెలుసు అన్నాడు రాజు. నియాజ్, డబ్బిచ్చో ఎలాగో ఒకలాగా ఈ రహస్యం బయట పెట్టవద్దని చెప్పి ఒప్పించు ప్లీజ్ అన్నది కాత్యా. నియాజ్ 2 నిమిషాల పాటు మౌనంగా ఉండిపోయాడు. మీకెంత డబ్బు కావాలో చెప్పండి, అంతా ఇస్తాను. ఈ ఫోటోలన్నీ చింపేయండి, ఈ రహస్యం బయట పెట్టకండి అన్నాడు దీనంగా. యుగంధర్ నవ్వి, మాకు లంచమిచ్చేంత డబ్బు మీ దగ్గరే ఉంది, పద అని నియాజ్ మెడ మీద చెయ్యి వేశాడు. ఏడుస్తున్నాడు నియాజ్. ఈ జీవితాంతము మీకు రుణపడి ఉంటాను. ఈ రహస్యం బయట పెట్టకండి. మీరేం చెప్పినా మీరు చెప్పినట్లు చేస్తాను అన్నాడు నియాజ్. నిజంగానా? అడిగాడు యుగంధర్. నియాజ్ మాట్లాడలేక తల ఊపాడు. అయితే నాతోరా, కారులో పోదాం మీ ఇంటికి. యుద్ధం వచ్చింది కనుక కొన్ని రోజుల పాటు నీకు చాలా పని ఉంటుందని ఇంటికి రానని నీ భార్యకి పిల్లలకి చెప్పు. తర్వాత నీ యూనిఫామ్ తీసుకుని కారెక్కు అన్నాడు యుగంధర్.
ఎందుకు? అడిగాడు నియాజ్. నువ్వు ప్రశ్నలు వేయకూడదు, చెప్పినట్లు చేయాలి అంతే. నిన్ను మళ్ళీ ఇక్కడికి, ఈ ఇంటికి తీసుకుని వస్తాం. కొన్ని రోజుల పాటు ఇక్కడే ఉండాలి నువ్వు. నీ భోజన సదుపాయాలు ఇతను చూసుకుంటాడు అని రాజును చూపించి, చెప్పు, ఒప్పుకుంటావా నియాజ్? అడిగాడు యుగంధర్. ఒప్పుకో నియాజ్, మన ప్రాణాల కన్నానా? మన ప్రాణాలే కాదు, నీ భార్యా పిల్లల ప్రాణాలు కూడా ఆలోచించు, ఒప్పుకో అన్నది కాత్య. నియాజ్ తల ఊపాడు. యుగంధరు నియాజ్ వెళ్ళిపోయారు. ఇంతవరకు మన పథకం జయప్రదంగానే సాగింది అన్నాడు రాజు కాత్యాతో. అవును రాజు అని ఒక నిమిషం తర్వాత, ఇక్కడ నీకోసం యుగంధర్ కోసం ప్రజలు, పోలీసులు, సైనికులు అందరూ వెతుకుతున్నారు. అయినా శత్రువులకి చిక్కకుండా వేషాలు మార్చుకుంటున్నారు. బాగానే ఉంది. ఈ ఇల్లు, ఈ కారు ఇవి ఎట్లా సంపాదించారా అని ఆశ్చర్యంగా ఉంది అన్నది కాత్య. మొదట్లో చాలా కష్టపడ్డాం, వేషాలు మార్చుకునేందుకు స్థలం దొరక్క, అవకాశం రాక. యుద్ధం వచ్చేసిన తర్వాత మా పని సులువైపోయింది. యుద్ధం గొడవలో మా ఇద్దరి విషయం ఎవరూ పట్టించుకోవటం లేదు. కారు కొన్నాము, డబ్బిచ్చి ఇల్లును అద్దెకు తీసుకున్నాము అన్నాడు రాజు. అరగంట దాటిపోయింది. యుగంధరు నియాజు తిరిగి వచ్చారు. నియాజుని గదిలోనికి పంపించి తలుపు బయట గొళ్ళెం పెట్టి యుగంధరు, రాజు, కాత్య ఇంకో గదిలోనికి వెళ్ళారు. చిన్న తోలుపెట్టె తెరిచి అందులో నుంచి అద్దము, మేకప్ సామాన్లు బయటికి తీసి నియాజ్ ఫోటో ఒకటి ముందు పెట్టుకుని తన రూపాన్ని నియాజ్ పోలికల్లోనికి మార్చుకుంటున్నాడు యుగంధర్. కాత్య అప్పుడప్పుడు దిద్దుతోంది. రాజు సలహాలు చెప్తున్నాడు. ఇంకొక అరగంట గడిచింది. లేచి నిలుచుని యూనిఫామ్ వేసుకున్నాడు యుగంధర్. ఎక్సలెంట్ అన్నాడు రాజు. నాకేదో భయంగా ఉంది. మీరు వెళుతున్నది జైల్లోకి, అందులో నుంచి బయటికి వస్తారో రారోనని అన్నది కాత్య దిగులుగా. అలాంటి మాటలు మాట్లాడకూడదు కాత్య. బంగ్లాదేశ్ ఏకైక నాయకుడు షేక్ మజ్బూర్ రెహమాన్తో సహా త్వరగా రండి అనాలి నువ్వు. మనకి జయం కలగాలని భగవంతుణ్ణి ప్రార్థించు అని కాత్యా భుజం తట్టి రాజును చూసి తన వెళుతున్నానని చెయ్యి ఊపి వెళ్ళిపోయాడు యుగంధర్ సెంట్రల్ జైలుకి. ఎటు వెళ్ళాలో, నియాజ్ ఆఫీసు గది ఎక్కడ ఉన్నదో ఆ వివరాలన్నీ యుగంధర్కి కాత్యా స్పష్టంగా చెప్పింది. సెంట్రీలకు గాని మరెవరికీ గాని ఎటువంటి అనుమానమూ కలగలేదు. యుగంధర్ నియాజ్ ఆఫీస్ గదిలోనికి వెళ్ళి కూర్చున్నాడు. జైలు సూపరింటెండెంట్గా తన పని నిర్వహించటంలో బయటపడిపోతాననే భయం లేదు యుగంధర్కి. 25 ఏళ్ల క్రితం పాకిస్తాన్ అనేదే లేదు. ఇండియా అంతా బ్రిటిష్ వాళ్ల సామ్రాజ్యంలోనే ఉండేది.
పాకిస్తాన్, ఇండియాలలో ఈనాటి పరిపాలనా విధానము, యంత్రాంగము ఆనాటి బ్రిటిష్ సామ్రాజ్యం రోజులదే. భారతదేశం జైళ్లలో అధికార నిర్వహణ ఎలా ఉంటుందో ఇక్కడా అలాగే ఉంటుందని యుగంధర్కి తెలుసు. అరగంట సేపు ఒంటరిగా కూర్చున్నాడు గదిలో. బల్ల మీద కాగితాలను చూసుకుంటూ గడిపేశాడు. స్వింగ్ డోర్స్ తెరుచుకునేటప్పటికీ యుగంధర్ తలెత్తి చూశాడు. ఎక్కడికో వెళ్ళి వచ్చినట్లున్నారు అంటూ జైలు వార్డెన్ గదిలోనికి వచ్చాడు. వచ్చి అరగంట అయింది, ఏం? అడిగాడు యుగంధర్. ఏమీ లేదు, ఊరికినే అడిగాను. టైం అయింది, భోజనం తీసుకుని వెళ్ళాలి, వస్తారా? అడిగాడు వార్డెన్. ఇద్దరూ తలుపు వరకు వెళ్లారు. మొట్టమొదటిసారి ఇదే మీరు మరిచిపోవటం అన్నాడు వార్డెన్. ఏమిటి మరిచిపోయాను? అడిగాడు యుగంధర్. ఇన్ని రోజులుగా చూస్తున్నాను, ఎప్పుడూ మీరిలా మరిచిపోలేదు. ఇవాళ చాలా పరధ్యానంగా ఉన్నట్లున్నారు అన్నాడు వార్డెన్. తనేమిటి మరిచిపోయాడు? ఆ మరిచిపోయిందేమిటో చెప్పడేం? తను నియాజ్ కాదని తెలుసుకున్నాడా? ఎలకతో పిల్లి చెలగాటం ఆడుతున్నట్లు ఆడుతున్నాడా? చూద్దాం అనుకున్నాడు లోలోన యుగంధర్. అవును, ఇవాళ కాస్త విసుగ్గా ఉంది, పదండి అన్నాడు యుగంధర్. ఇద్దరు మెయిన్ బిల్డింగ్లోంచి బయటకెళ్లారు. సెంట్రీలకు సిగ్నల్ చూపించటం, వార్డన్ని ముందర తాళం తీయమనటం, షేక్ని బంధించిన గదిలోనికి వెళ్ళటం ఇవన్నీ సవ్యంగానే జరిగిపోయాయి. భోజనం ట్రే గదిలో బల్ల మీద పెట్టాడు వార్డెన్. షేక్ తలెత్తి కూడా చూడలేదు. ఏదో మిష మీద వార్డెన్ని గదిలో నుంచి బయటికి పంపిస్తే షేక్తో రెండు మాటలు మాట్లాడవచ్చు. తొందరపడకూడదు, అవకాశం వచ్చినప్పుడే మాట్లాడవచ్చు. ఇద్దరూ గదిలోంచి బయటకు వచ్చారు. తలుపు మూసి గడియ పెట్టాడు వార్డెన్. అతను తాళం వేయటానికి యుగంధర్ కాచుకుని ఉన్నాడు. వార్డెన్ తలుపు తాళం వెయ్యలేదు. తలుపు దగ్గరే నిలబడ్డారు ఇద్దరు. ఒక నిమిషం గడిచింది. వార్డర్ తనని చూస్తున్నాడు. అతని వైపు చూడక తప్పలేదు యుగంధర్కి. మరొక నిమిషం గడిచింది. వార్డర్ ఒక చిన్న నవ్వు నవ్వి, మేజర్, మీరింకా చిరాగ్గానే ఉన్నట్లున్నారు అన్నాడు. అవును, నా మనసు బాగాలేదు, త్వరగా తాళం వేయండి, వెళ్ళాలి అన్నాడు యుగంధర్. ఇన్ని రోజులుగా మనం రోజూ చేస్తున్న పనిని మీరెలా మర్చిపోతున్నారు? కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.